స్లాబ్ కట్ కత్తిరించబడకూడదు, బాల్కనీ ఈశాన్యంలో తగ్గకూడదు. ఇప్పుడు ఏమైందంటే చాలా అపార్ట్మెంట్లో ఆఫ్సెట్ ఇస్తున్నారు. ఆఫ్సెట్ అంటే ఏమవుతుందంటే మనం ఫ్లాట్లోకి వెళతాము, కానీ ఈశాన్యంలో బయట బాల్కనీ ఉండదు. ఇది చాలా ప్రమాదకరం. ఇది తలకాయ లేనటువంటి మనిషి లాంటిది. అంటే it is a dead flat. కాబట్టి ఈశాన్యంలో స్లాబ్ లేనటువంటి అపార్ట్మెంట్లను మీరు కొనవద్దు. ఒకవేళ ఇప్పటికే ఉంటే అక్కడ స్లాబ్ వేయించుకోండి, లేదంటే వీలైనప్పుడు ఏదో రకంగా ఈశాన్యం ముక్క మీరు రికవర్ చేసుకోండి. ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యంలో కానీ లోపల కానీ బయట కానీ బాల్కనీలో కానీ నార్త్ ఈస్ట్ మొక్క కత్తిరించబడకూడదు. ఒకవేళ అలా కత్తిరించబడితే open heart surgeries, heart pains, క్యాన్సర్లు, తర్వాత హఠాత్ మరణాలు, ఇలాంటి ఇబ్బందులు తప్పనిసరిగా వస్తాయి, వస్తున్నాయి, చూస్తున్నాము. నైంటీ నైన్ పర్సెంట్ దాని ఎఫెక్ట్ చూపిస్తుంది. లేకపోతే యాక్సిడెంట్స్ కానీ ఇట్లా ఏదో ఒక ఇబ్బంది.